Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఆల్రెడీ మన ఛానల్లో పెన్షన్కి సంబంధించి అయితే ఒక వీడియో అయితే చేశానండి. కానీ అది నాకైతే అంత సాటిస్ఫై అయితే అవ్వలేదు ఆ వీడియో ద్వారా. సో ఈ వీడియోలో పెన్షన్ సంబంధించి ఇన్డెప్త్గా మీకైతే జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఇది కూడా వీడియో అయితే చిన్న వీడియో అయితే ఉంటుంది, జస్ట్ చిన్న వీడియో రెండు ముక్కల్లో తేల్చేద్దాం. కాకపోతే ఇన్ఫర్మేటివ్గా ఉండాలని చెప్పేసి ఈ వీడియో కూడా చేయడం జరుగుతుంది. ఏపీలో రేపు అంటే ఆల్రెడీ ఈ వీడియో చూసేటప్పటికి ఈ రోజు ఏంటి, ఈ రోజు అనుకోండి. సో ఇవాళ పెన్షన్ పంపిణీ అనేది జరుగుతుందండి ఉదయం ఏడు గంటల నుంచి. దాని తర్వాత సాయంత్రం మనకి ఆరు గంటల దాకా కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారి ఇంట్లోకి వెళ్ళి సచివాలయ ఎంప్లాయీస్ వారి దగ్గర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి తంబు ఏదైతే కొత్త తంబు ఉంటుందో ఆ యొక్క తంబు మిషన్ తీసుకుని వెళ్ళి ప్రతి ఒక్కరి దగ్గర తంబు వేయించుకుంటూ వారికైతే పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందండి. ఉదయం నుంచి సాయంత్రం ఆరు దాకా కూడా జరుగుతుంది. ఎక్కడైతే ప్రజలు ఉంటారో తప్పకుండా అక్కడికైతే వెళ్ళి పెన్షన్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా తెచ్చినటువంటి సాఫ్ట్వేర్ కావచ్చు, వారి యొక్క తంబు మిషన్స్ కావచ్చు, ఈ రకంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నియమ నిబంధనలతో ఈ యొక్క పెన్షన్ అయితే పంపిణీ చేయాల్సి అయితే ఉంటుంది. అంటే మూడు వందల మీటర్ లోపే ఉండాలి, సో మూడు వందల అడుగుల లోపే ఉండాలి పంపిణీ చేసేటప్పుడు. సో ఇలాగా పెన్షన్ ఎవరైతే తీసుకుంటారో లబ్ధిదారులు ఇలాగే ఈ యొక్క ఆప్షన్స్ అన్నీ కూడా పెట్టి పెన్షన్ ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా రూల్స్ అయితే పాటించాల్సి అయితే ఉంటుంది. సచివాలయ ఎంప్లాయీస్ పెన్షన్ ఇచ్చే టైంలోని చిరాగ్గా కానీ ఇసుక్కోవడం కానీ అట్లాంటివి ఏమి కూడా చేయకూడదండి ఎవరైతే సచివాలయ ఎంప్లాయీస్ ఉన్నారో వారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సాఫ్ట్వేర్లో ప్రజెంట్ యొక్క ఆప్షన్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా పాటిస్తూ వారైతే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇక పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో సామాన్య భద్రత పెన్షన్ అనేది పంపిణీ చేస్తారండి. అదేవిధంగా దివ్యాంగులకి పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే హాస్టల్స్లో ఎవరైతే విద్యార్థులు ఉంటారో విద్యార్థులు ఉంటారో హాస్టల్స్లో చదువుతుంటూ, ఇందులో ముఖ్యంగా హ్యాండిక్యాప్డ్, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే దివ్యాంగులు ఉంటారో విద్యార్థులు స్టూడెంట్స్, అలాంటి వాళ్ళందరికీ కూడా ఇబ్బంది లేకుండా కూడా రాష్ట్ర ప్రభుత్వం అకౌంట్లో అయితే పెన్షన్ అయితే వేస్తుందండి వీరికి. సో మిగతా వారు ఎవరైతే ఉంటారో అంటే బయట ఉండే దివ్యాంగులు కావచ్చు, ఇంకెవరైనా ఉంటే కనుక డయాలసిస్ పేషెంట్లు కావచ్చు, వీరందరికీ కూడా నార్మల్గా ఇంట్లోకి వచ్చి అయితే పంపిణీ చేస్తారండి. ఓన్లీ హాస్టల్స్లో చదువుకుంటూ ఉంటారో వాళ్ళకి విద్యార్థులు ఓన్లీ, అది కూడా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే అకౌంట్లో అయితే డబ్బులు అయితే వేస్తామని అయితే ఇక్కడైతే రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. వారికైతే డీబీటీ సిస్టమ్ ద్వారా డైరెక్ట్ ఆధార్ బేస్డ్ పేమెంట్స్ అయితే చేసేస్తారండి. అమౌంట్ అనేది వారి అకౌంట్లో అయితే పడిపోతుంది. ఇక మిగతా వారందరికీ కూడా ఈరోజు పంపిణీ చేసేసిన తర్వాత ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఏమైనా పెండింగ్ ఉంటే కనుక, లేదంటే కనుక ఎవరన్నా గత నెలలో తీసుకోకపోయినా అలాంటి వాళ్ళు కూడా ఈ నెలలో ఇచ్చేస్తారండి రెండు నెలల పాటు. అదేవిధంగా ఈ నెలలో ఎవరైనా మిస్ అవుతే కనుక వచ్చే నెల ఇస్తారు, లేదంటే కనుక తీసుకోవాలంటే కనుక మీరు రేపు కూడా తీసుకొచ్చండి ఒకవేళ పెండింగ్ ఉంటే. సాఫ్ట్వేర్ ఇష్యూస్ అట్లాంటివి ఏమి తలెత్తకుండా మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ కూడా పెన్షన్ పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుంది. అయితే ఇవాళ కంప్లీట్ అవుతాయి లేవో చూడాలి. ఒకవేళ కనుక ఏమన్నా ఇబ్బందులు ఎదురయ్యి చాలా వరకు ఉంటే కనుక అలాంటి వాళ్ళకైతే రేపైతే ఇస్తారండి. పెన్షన్లు పంపిణీ చేయడం చేసే కార్యక్రమం అనేది కంప్లీట్ అయితే చేసేసుకుంటారు సచివాలయం ఎంప్లాయీస్. సో ఈ రకంగా అయితే పెన్షన్స్ అయితే ప్రజెంట్ అయితే మీరైతే పొందొచ్చండి. త్వరలోనే కొత్త పెన్షన్లకు సంబంధించి అయితే అప్డేట్ అయితే వస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం నుంచి. సో ఇస్తామని కూడా చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. అప్డేట్ రాగానే నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.